నమస్కారం గురుగారు.
నమస్తే.
సార్, త్రిషకి సంబంధించి అంటే త్రిష ఒక తన ట్విట్టర్‌లో పెట్టిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో వైరల్ అవుతున్నాయండి. దానికి సంబంధించి అంటే దాని గురించి మీరు ఏం మాట్లాడతారు? ఈ ఇష్యూ గురించి?
అంటే ఏఐడిఎంకే బహిష్కృత నేత అని ఇప్పుడు చెప్తున్నారు. ఆయన ఏఐడిఎంకే మెంబర్ అనేది వాస్తవ చరిత్ర.
హ్మ్. హ్మ్.
ఏవి రాజు
హ్మ్.
ఇతను చాలా క్యాజువల్గా ఒక మాట అన్నాడు. అదేదో విచిత్రమైన మాట కూడా కాదు, పబ్లిక్లో చాలామంది బుర్రల్లో ఉన్నటువంటి మాటే.
హ్మ్.
అంటే ఆ మధ్య ఒక తెలుగు టీవీ ఛానల్ యాంకర్ కూడా చాలా క్యాజువల్గా ఇలాంటి మాటే మాట్లాడేశాడు. TV5 Sambasivarao గారు చాలా క్యాజువల్గా పోసాని కృష్ణమురళి గారిని ఇంటర్వ్యూ చేస్తూ
హ్మ్. హ్మ్.
తెలుగు సినిమా పరిశ్రమలో ఉండరా అన్నాడు. మధ్యలో ఒక డాష్ పెట్టి ఒక పదం వాడి. పోసాని గారు తెలుగు చిత్రరంగంలో డాష్ ఉండరా అని మహిళల గురించి అడిగాడు.
హ్మ్. అనండి. హ్మ్.
ఆ మధ్యలో ఉన్న పదం కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ వెలయాళ్ళు అని ఒక గౌరవప్రదమైన పిలుపు ఉంది తెలుగులో.
హ్మ్.
వెలయాళ్ళు అంటే వెలకి వచ్చు ఆలులు, ఆలి అంటే భార్య, పేమెంట్ చేసి తెచ్చుకునేటువంటి భార్య అనేది వెలయాలు అనేటువంటి మాటకి అర్థం.
అర్థం.
ఆ కల్చర్ లేదా పరిశ్రమలో అని ఒక ఓపెన్గా ఒక టీవీ యాంకర్ ఒక టీవీ డిబేట్లోనే అడగటం మనం చూసాం. ఇది కేవలం వాళ్ళ మెదడులోనూ లేకపోతే ఈ ఏఐడిఎంకే రాజు మెదడులోనూ మాత్రమే లేదు. చాలా క్యాజువల్గా చాలామంది ఓపెన్గా మాట్లాడేస్తారు. అరే సినిమా చూసొచ్చి దాని రేట్ ఎంత కొనుక్కో అనే లెవెల్లో మాట్లాడేసిన కుర్రాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
ఈ కల్చర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ప్రధానం.
సార్.
పాలిటిక్స్లో ఉన్నాడు అతను. పాలిటిక్స్లో ఉండి మాట్లాడుతూ చాలా క్యాజువల్గా నేను ఒక ఏరియాకి వెళ్ళాను, అక్కడ ఒక ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గపు ఎమ్మెల్యే, ఒక ప్రోగ్రాం జరుగుతోంది, ఆ ప్రోగ్రాంకి సినిమా ఆర్టిస్టులు వచ్చారు, అందులో త్రిష కూడా ఉంది.
హ్మ్.
ఈ సందర్భంగా ఆ లోకల్ ఎమ్మెల్యే త్రిషని తీసుకుని వెళ్ళిపోయాడు, ఇది ధర అని రేట్ కూడా చెప్పాడు. ఈ మాట అన్న దగ్గర నుంచి అది వైరల్ అవటం మొదలైంది. అంటే అది నిజంగానే ఇంట్రెస్టింగ్ టాపిక్ అని ప్రపంచం అనుకుంది.
హ్మ్.
ఇక్కడ కూడా అదే దగులుబాజీతనం.
ఆ!
ఇది వైరల్ ఎందుకయింది అంటే ఈ దగులుబాజీతనం ఉంది కాబట్టి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మనం మాట్లాడుకుంటున్నది కూడా దీని తాలూకా ఫ్లేవర్ని సొమ్ము చేసుకోవటం కోసమే అని అనుకోవచ్చు, నిర్మోహమాటంగా మాట్లాడుకోవాలనుకుంటే.
మాట్లాడుకోవాలనుకుంటే. అంతే కదండీ!
ఆ ఏరియాలో పబ్లిక్ ఉన్నటువంటి ఇంట్రెస్ట్.
వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి గేమ్ ఆడాలి.
హ్మ్.
అంటే పింగళి నాగేంద్రరావు గారు పాతాళ భైరవిలో అంటాడు, జనం కోరేది మనం చేయాలా, మనం చేసేది జనం చూడాలా అని.
హ్మ్.
జనమే మనము, మనమే జనము అంటాడు పద్మనాభం.
హ్మ్.
అదే పరిస్థితి ఇప్పుడు.
ఓకే.
జనం ఏం చూస్తున్నారో అది చెయ్యాలి, అది చేస్తేనే జనం చూస్తారు అన్న పరిస్థితి కదా సినిమా ఇండస్ట్రీలో నడిచినా, యూట్యూబ్లో నడిచినా, ఒక చోట నడిచినా, ఎక్కడ నడిచినా.
హ్మ్. హ్మ్.
సో ఈ కాన్సెప్ట్లో కాబట్టి మనం ఈ టాపిక్ మాట్లాడుకుంటున్నాం. జనమే మనము, మనమే జనము అనుకుని మాట్లాడుకుంటున్నాం. దీనికి మనం అంగీకరించేసి త్రిష గారికి క్షమాపణ చెప్పుకుని, మరొకసారి దీన్ని టాపిక్ చేసినందుకు క్షమాపణ చెప్పుకుని,
హ్మ్.
ఈ కల్చర్ ఎందుకుంది అనే దాని మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. టేక్ it granted అంటే మన విలువలు అన్నీ కూడా మహిళల మీద రుద్ది, పురుషుడు ఎలా తిరిగినా పర్వాలేదు,
మహిళ చేస్తే తప్పు. హ్మ్.
మహిళ చేస్తే తప్ప, అది తప్ప ఒప్ప అనేది వేరు, అసలు అది తప్పే కాదు.
హ్మ్.
ఒక విధంగా చూస్తే తప్పెందుకు అవుతుంది? ఈ మధ్య కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఇద్దరు ఇండివిజువల్స్ వాళ్ళిద్దరికీ విడివిడిగా పెళ్ళిళ్ళు అయి ఉన్నప్పటికీ వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి అనుకున్నప్పుడు టెక్నికల్గా అది తప్పెలా అవుతుందని కోర్టు అంది.
హ్మ్.
నేను అనటం కాదు, అది వాళ్ళ పర్సనల్ స్పేస్, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటారు. మీకేం సంబంధం, ఎవరికేం సంబంధం? ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు చూస్తున్నారు ఇంట్రెస్ట్గా, ఎందుకు దీన్ని ప్రచారంలో పెడుతున్నారు అంటే అతను ఓపెన్ డయాస్ మీద మాట్లాడాడు ఆ విషయం రాజు ఏఐడిఎంకే. దీని మీద ఆల్రెడీ ఇండస్ట్రీ నుంచి చాలామంది ఖండన కార్యక్రమాలు మొదలైపోయినాయి.
హ్మ్. ఖండనలు వచ్చాయి.
విశాల్ లాంటి వాడు కొంచెం దూకుడుగా మాట్లాడాడు.
ఖండించారు. హ్మ్.
గతంలో మన్సూర్ అలీ ఖాన్ ఎపిసోడ్ ఒకటి జరిగింది లియో సినిమా సందర్భంగా.
సార్.
అప్పుడు కూడా టోటల్ సినిమా పరిశ్రమ ఆవిడ వెనకాల నిలబడింది, సపోర్ట్ ఇచ్చింది బలంగా, మీకేం పర్లేదు మేము ఉన్నామని చెప్పారు.
అవును. అవును.
ఆవిడ కూడా బాగా అంటే ఇంత సపోర్ట్ వస్తుందని నేను అనుకోలేదు అనే మాట వాడేసింది ఆవిడ. సో ఇప్పుడు కూడా దాదాపు అదే పరిస్థితి. ఇప్పుడు కూడా చాలామంది ఓపెన్గా ఖండిస్తున్నారు రాజు ప్రకటనల్ని.
హ్మ్.
ఖండించటంతో పాటు సపోర్ట్గా నిలబడటానికి సిద్ధమవుతున్నారు. చాలామంది ఆల్రెడీ ఓపెన్గా ప్రకటనలు చేశారు. ఆవిడ కూడా ఇంత అసహ్యకరమైనటువంటి మనుషులు ప్రపంచంలో ఉంటారా అని ట్వీట్ చేసింది.
ట్వీట్ పెట్టారు. హ్మ్.
ఈ మొత్తం వ్యవహారానికి బ్యాక్ బోను ఆ రాజు అనేటువంటి ఏఐడిఎంకే మెంబర్.
ఏడీఎంకే నేత.
అతను మాట్లాడింది కేవలం అతను మాట్లాడిన వ్యవహారం, అతను ఒక్కడి మీద శిక్ష వేసేస్తే పని అయిపోతుంది అనుకుంటే భ్రమ.
హ్మ్.
ఇదే అభిప్రాయం 5వ తరగతి పిల్లోడి దగ్గర నుంచి ఉంది. అంటే రోడ్డు మీదకి వచ్చి పని చేస్తున్నటువంటి ఆడవాళ్ళు టేక్ it గ్రాంటెడ్గా దేనికైనా వస్తారు అని అనుకునే కల్చర్ బుర్రలో ఉండటం వలన వస్తున్నటువంటి దగులుబాజీతనం ఇది. దేన్నైనా టేక్ it గ్రాంటెడ్గా నాలుగు డబ్బులు బారేస్తే ఎవరైనా వస్తారని అనుకోవటం. ఈ దూకుడు మనస్తత్వం ప్రతి చోట విలువల పేరుతో జరుగుతుంది. పైగా
హ్మ్.
ఎవరైతే ఇది మాట్లాడారో దాదాపు అదే సర్కిల్ నుంచి కదా వస్తుంది.
అవును.
ఇది ప్రమాదం. ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. త్రిష ఓపెన్గా అడుగుతున్నటువంటి డిమాండ్ ఒకటే, అంటే తను విడిగా వాళ్ళని ఏదో చేయాలి. ఇప్పుడు మన్సూర్ అలీ ఖాన్ విషయంలో బిహేవ్ చేసినంత ఇదిగా కూడా అగ్రెసివ్గా కూడా లేదు ఆవిడ. ఇవి రిపీటెడ్గా జరుగుతున్నాయి, ఎందుకు, ఎక్కడికి పోతున్నాం మనం, మన కల్చర్ ఎక్కడికి పోతుంది అనేది ఆవిడ బాధపడినటువంటి గొడవ.
బాధపడుతుంది. హ్మ్.
ట్విట్టర్ వేదికగా కావచ్చు, విడిగా కావచ్చు. నిజంగానే అది సమాజానికి వేసిన ప్రశ్నే.
హ్మ్.
దీనికి ఎవరెవరు బాధ్యత వహించాలి? ఇలా మాట్లాడేటువంటి కల్చర్ ఇక్కడ నడుస్తుంది అనటానికి ఏం చేస్తే ఇది పోతుంది అన్నప్పుడు రకరకాల అంశాలు ముందుకు వస్తాయి.
హ్మ్.
పిల్లల పెంపకం దగ్గర నుంచి, వాళ్ళని గైడ్ చేయడం దగ్గర నుంచి, తల్లిదండ్రులు, వీళ్ళందరూ, తల్లిదండ్రులు అలాగే ఉపాధ్యాయులు, వీళ్ళందరూ కూడా బోన్లో నిలబడాలి.
హ్మ్.
ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి కల్చర్ ఉన్నటువంటి వాళ్ళని మీరు ప్రొడ్యూస్ చేసి మార్కెట్లో వదులుతున్నారు అని. అందుకని మొత్తం సమాజం బాధ్యత వహించాలి.
దీనికి.
సమాజం బాధ్యత వహించి టోటల్ సమాజం తనకి క్షమాభిక్ష పెట్టి తనని తాను రిపేర్ చేసుకోవడానికి ఏం చేయాలో ఆలోచించుకోవాలి.
ఓకే.
అప్పుడు మాత్రమే ఇలాంటి ప్రకటనలు పోతాయి తప్ప అప్పటి వరకు పోవు. నందమూరి బాలకృష్ణ గారు కూడా డయాస్ మీద నుంచి అసలు ఆడవాళ్ళు ఉన్నది దేనికి అని ఒక వ్యాఖ్యానం చేశారు ఆ మధ్యకాలంలో.
హ్మ్.
దానికి కొనసాగింపుగా వారి బంధువు తమ్మారెడ్డి చలపతిరావు గారు,
హ్మ్.
నటుడు తమ్మారెడ్డి చలపతిరావు కూడా దాదాపు అదే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆడవాళ్ళతో అంటే ఆడవాళ్ళు వ్యసనాలు దీనికి సంబంధించి లింక్ చేస్తూ ఆయన ఒక జోక్ వేశాడు.
హ్మ్.
ఆ తర్వాత విత్డ్రా చేసుకున్నాడు. ఆ జోక్ చేసుకున్నప్పటికే జనాలు గందరగోళం పెట్టారు, సీరియస్గా అటాక్ జరిగింది. అప్పుడు కూడా ఆయన అన్నమాట ఏంటంటే, నేను కాబట్టి గొడవ చేస్తున్నాను కానీ పెద్ద హీరోలు ఎవరైనా చేస్తుంటే మాట్లాడేవారా అని. ఇదొక వివక్ష, ఇదొక గందరగోళం.
హ్మ్.
అంటే ఎవడు మాట్లాడుతున్నాడు, ఎక్కడ మాట్లాడుతున్నాడు, వేదిక ఏమిటి దాకా చూస్తున్నారని. అందుకని ఒక విచిత్రమైన వికృతమైనటువంటి మనస్తత్వాలు ఉన్నాయి అనే దాన్ని యాక్సెప్ట్ చేయాలి ముందు.
సమాజంలో. హ్మ్.
దాన్ని యాక్సెప్ట్ చేసి ఈ తరహా మనస్తత్వాలు పోవటానికి, నిర్మూలించడానికి ఏం చేయాలి, ప్రోగ్రామ్ ఏమిటి అనేది అందరూ కలిసి ఆలోచించాలి.
ఓకే.
ఇది కేవలం త్రిష గొడవే కాదు, మహానటి సావిత్రి మీద కూడా ఇలాంటి కథనాలు, ఇలాంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి.
హ్మ్.
మీనా కుమారి గారి మీద ఉన్నాయి. ఎవరైనా సరే తెలుగు సినిమా పరిశ్రమకి కానీ తమిళనాడు పరిశ్రమకు కానీ ఏ వుడ్ అయినా సరే, బాలీవుడ్ అయినటువంటి అయినా కానీ, శాండల్వుడ్ అయినా, ఏ వుడ్లో అయినా పరిస్థితి ఇదే.
హ్మ్.
అన్ని వుడ్డుల్లోనూ ఇదే కథ ఉంది. చాలా అంటే ఎల్లో మీడియా అన్నవాడు ఆ రోజుల్లో. ఈ ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిస్టులు, ఎల్లో పత్రికలు ఇవన్నీ కూడా ఇదే రకమైనటువంటి వార్తల్ని ప్రమోట్ చేసేవి, చూసేవాళ్ళు జనాలు, అదో సర్క్యులేషన్.
ప్రమోట్ చేస్తారు. ఓకే.
అలాగే త్రిష సర్క్యులేషన్.
ఇది కూడా.
ఈ చూసేవాళ్ళు ఏ బలహీనతతో చూస్తున్నారో మాట్లాడేవాడు కూడా అదే బలహీనతతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని గమనించాలి. చూసేవాడిని కూడా తిట్టాలి.
లక్షల మంది చూస్తున్నారు, వైరల్ అవుతోంది అని చెప్పి ఆనందపడుతున్నారు, కానీ గందరగోళం ఉంది.
హ్మ్.
అందుకని ఇది చిన్న విషయం కాదు. ఇది త్రిషకి కన్ఫైన్ అయ్యి జరుగుతున్నటువంటి వ్యవహారంగా కూడా చూడకూడదు. ఇది ప్రపంచవ్యాప్త సమస్యగా మాత్రమే చూడాలి, సమాజం పట్టించుకోవాలి.